రాజ్ కసిరెడ్డి ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో రాజ్ కసిరెడ్డి దొరికితే సిట్ ముందు విచారణకు హాజరైతే ఆయన చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, అడగాల్సిన ప్రశ్నలు చాలా ఉన్నాయి. లేదు ఆయన కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఈ మూడు సమాధానాలు చెబితే కేసు చాలా రోజులు నడుస్తుంది. అవసరమైతే ఆయన అరెస్ట్ చేస్తారు, అదుపులో తీసుకుంటారు, జైల్లో పెడతారు. ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకుంటే వేరేదేమీ లేదు. ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, ఏం చేస్తున్నారా, ఎందుకు దొరకట్లేదు అనేది ఇంకా క్లారిటీ లేదు. ఆయన ముందు ఎక్కడున్నారో తెలియదు. ఆయన పోనీ ముందస్తు బెయిల్ కోసం ఏమైనా పిటిషన్ వేసి ఎక్కడైనా కోర్టుల చుట్టూ న్యాయవాదులు తిరుగుతున్నారంటే కూడా ఇంకా క్లారిటీ లేదు. మిథున్ రెడ్డి అయితే ఆయన అందరిలో ఉండగానే ఆయన బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు, అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళారు, బెయిల్ తెచ్చుకున్నారు. కానీ కసిరెడ్డి మాత్రం, రాజ్ కసిరెడ్డి మాత్రం ఇంకా ఎక్కడున్నారో తెలియదు. సిట్ అధికారులు కూడా ఆయనకు ఇప్పటికే 4 సార్లు నోటీసులు ఇచ్చారు. అయితే ఇక్కడ ఈ లిక్కర్ కుంభకోణం జరిగింది అనేది ఆల్రెడీ టీడీపీ బలంగా నమ్ముతోంది, చెబుతోంది, ఆధారాలు కూడా ఉన్నాయని చెబుతోంది. అలాగే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి మొత్తం కర్త కర్మక్రియ రాజ్ కసిరెడ్డి అంటూ విజయసాయిరెడ్డి గారు కూడా చెప్పేశారు. కాబట్టి ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరిగింది, అయితే ఇది కసిరెడ్డి వరకే ఉందా, జగన్కి తెలుసా లేదా, జగన్కి తెలియకుండా కసిరెడ్డి ఆడిన డ్రామానా అనేది ఇక్కడ ఒక పెద్ద చర్చ. రాజ్ కసిరెడ్డే మొత్తం కర్త కర్మక్రియ అన్నారు, కానీ రాజ్ కసిరెడ్డి మొత్తం లిక్కర్ స్కామ్ చేసి ఆ డబ్బులు తీసుకెళ్లి జగన్కి ఇచ్చారు అనేది ఎవరు చెప్పట్లేదు. దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా లేదంటే అధికారులే చెప్పాలి రేపొద్దున్న. దానికి సాక్ష్యాలు కావాలి, ఆధారాలు కావాలి. నోటి మాట ఒకటే సరిపోదు. ఎవరో వచ్చేసి లేదు Jagan డబ్బులు తీసేసుకున్నారు, Jagan డబ్బులు తినేశారు 6,000 కోట్లు అంటే అది సాక్ష్యం అవుతుంది. కానీ ఆ సాక్ష్యానికి ఆధారం కావాలి. అది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరిగిందా, లేదంటే డబ్బు ఇచ్చారా, డబ్బు ఇస్తే ఆ డబ్బు ఎలా ఇచ్చారా అనేది కూడా అక్కడ పట్టుబడాలి. ఇప్పుడు చాలామంది విఆర్ఓలు, ఎంఆర్ఓలు ఇలా కింది స్థాయిలో కొంతమంది పంచాయతీ అధికారులు లంచాలు తీసుకుంటూ ఉంటారు. నా దగ్గర లంచం తీసుకున్నాడని కంప్లైంట్ చేసేసినంత మాత్రం అతని మీద కేసు పెట్టరు. అందుకే ఏసీబీని ఆశ్రయించాలి. అతను లంచం ఇస్తుండగా, డబ్బు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు పట్టుకుంటే అప్పుడు అతని మీద యాక్షన్ ఉంటుంది. అలాగే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డికి డబ్బులు ఇచ్చారా, అసలు లిక్కర్ స్కామ్ జరిగిందా, దానికి సంబంధించి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరిగితే ఆన్లైన్ ఆధారాలు ఉంటాయి ఖచ్చితంగా, ఆ ట్రాన్సాక్షన్కి సంబంధించి ఆ స్టేట్మెంట్ తీస్తారు. లేదు ఆఫ్లైన్లో జరిగితే దానికి ఆధారం ఏంటి అనేది ఇదంతా కసిరెడ్డి నోరు విప్పితే తెలుస్తుంది. రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి నిజంగా ఆయనకు ఆయన చేశారు. ఇప్పుడు ఆయన ఏదో 300 కేజీలు ఏదో బంగారం కొన్నారు ఎక్కడో 2-3 బంగారం షాపుల్లో. అలాగే ఆయన కొన్ని సినిమాలు తీశారు, ఒక ప్రొడక్షన్ యూనిట్ పెట్టారు, దాని ద్వారా సినిమాలు తీశారు. ఈ లిక్కర్ సంబంధించిన డబ్బంతా దానికి ఖర్చు చేశారు అనేది చెప్తున్నారు. నిజంగా ఆ డబ్బు అలాగే ఖర్చు చేసి ఆయన బంగారాలు కొనేసి, పొలాలు కొనేసి, ఇవన్నీ నగానట్రలు కొనేస్తే అది జగన్కి ఎలా లింక్ అవుతుంది?
ఆయన తీసుకున్న కమిషన్ Jagan కి ఇస్తే కదా Jagan ఇందులో పాత్రధారుడు అని చెప్పడానికి ఉంటుంది. ఆయన స్కామ్ చేసి ఉంటే అది Jagan వరకు వెళ్లకుండా ఉంటే ఆయనే కీలక పాత్రధారుడు అవుతాడు, ఆయనే సూత్రధారుడు కూడా అవుతాడు, అంతే. అంటే Jagan ఒక వ్యక్తిని నమ్మి ఒక వ్యవహారం అప్పచెప్తే Jagan ని మోసం చేసి అందులో డబ్బులు తినేశాడు కసిరెడ్డి అంటారు రేపొద్దున్న. లేదు ఆ బంగారం కొనడం అబద్ధం, లేదంటే పొలాలు కొనడం అబద్ధం, ఇవన్నీ కొనడం అబద్ధం అని అనుకుంటే అప్పుడు ఆ డబ్బులు ఏమైనాయి అంటే నిజంగా డిస్టిలరీలు ఎవరైనా వచ్చి లేదు మా దగ్గర కేసుకి 150 రూపాయలు 450 రూపాయలు ఎక్స్ట్రాకి కమిషన్ ఇమ్మన్నారు మమ్మల్ని, మేము ఇచ్చాము అని చెప్తే అప్పుడు ఆ డబ్బు ఏమైందని కసిరెడ్డి చెప్తే, కసిరెడ్డి నిజంగా ఈ ఆస్తులు అంతస్తులు కొనుక్కున్నాడా లేదంటే అది Jagan కి ఇచ్చారని చెప్తే అప్పుడు Jagan మెడకు చుట్టుకునే అవకాశం ఉంటుంది అనేది. కాకపోతే ఇవన్నీ కసిరెడ్డి ఆడుతున్న డ్రామాల లేదంటే నిజంగా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏం జరిగిందనేది తేలాలి.